Hello everyone, this is your friend Sadhana. Welcome to old is gold. Videos చేయక చాలా రోజులైంది కదండి. ఇంకా స్కూల్ బిజీ లేదు అంటే టూర్లు అటు ఇటు తిరగడం ఎక్కువ అయిపోయింది. అందుకని వీడియోస్ చేయట్లేదు. టైం దొరికినప్పుడు ఖచ్చితంగా చేస్తాను. ఇంక ఇవన్నీ కూడా మా పాపవి టాప్స్. ఇంకా అన్నీ సర్దుతూ ఉంటే ఈ రెండు నాకు ఎందుకో బాగా నచ్చాయి, బాగున్నాయి అని అనిపించింది. ఇది చూస్తే స్లీవ్లెస్, ఇంకా స్లీవ్స్ స్టిచ్ చేసి మళ్ళీ కొంచెం మాడిఫికేషన్ చేసిన తర్వాత ఇది మీకు చూపిస్తాను. ఇంకా ఇది చూడండి, టాప్ చాలా బాగుంది. పర్ల్ వర్క్ వచ్చి నాకు వేసుకొని చూస్తే మాత్రం చాలా చక్కగా సెట్ అయిపోయింది. వాళ్ళేమో లూజ్ లూజ్గా వేసుకుంటారు కదా, మనకేమో బాడీ హగ్గింగ్ మంచి ఫిట్గా ఉంది. కాకపోతే అలా షార్ట్ హ్యాండ్స్ ఇప్పుడంతా అవుట్డేటెడ్ అయిపోయింది కాబట్టి ఇంకా దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. కాకపోతే ఎప్పుడైనా ఏదో ఒక శారీకి, ఈ శారీ చూడండి, లెనిన్ మంచి క్రీమ్ బ్లాక్ కాంబినేషన్లో చాలా బాగుంది. దీనికైతే చాలా బాగా సెట్ అయింది. కనీసం వీడియో వరకన్నా దీన్ని వేసుకుంటాను ఈ శారీకి ఆ బ్లౌజ్ని. ఇంకా ఇప్పుడు ఈ టాప్ గురించి వీడియో చేస్తున్నాను. చాలా బాగుంది టాప్. మళ్ళీ ఇప్పుడు ఇలాంటి స్టిచ్తోని ఇలాంటి ఫ్యాబ్రిక్ ఇప్పుడు బాగా ట్రెండ్లో నడుస్తుంది కదండి. దీన్ని చూడగానే నాకు చాలా ఇప్పుడు ఈ టైం ఈ సిచ్యుయేషన్కి కరెక్ట్గా ఆప్ట్ అనిపించింది. అలా కింద కూడా స్లీవ్స్కి తర్వాత బాడీకి అలా ఎలాస్టిక్ రావడం వల్ల మంచిగా ఫిట్గా పట్టినట్టుగా ఉంటుంది. వేసుకొని చూస్తే చాలా బాగుంది, నాకు కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా శారీస్కి ఎలా సెట్ చేద్దాము, ఏ శారీస్కి సెట్ అవుతుంది అని చూస్తున్నాను. మీరు కూడా మీ పిల్లలవి కనుక టాప్స్ ఉంటే అస్సలు పడేయకండి, ఇలా యూజ్ చేసుకోండి. ఇప్పుడు ట్రెండ్ కూడాను చాలా చక్కగా యూజ్ అవుతుంది, మనకి చూడడానికి కూడా చాలా నీట్గా బాగుంటుంది. ఈ శారీకే కాదు, ఆ శారీకి ఏమో కాంట్రాస్ట్, ఈ శారీకి ఏమో మోనో, సేమ్ కలర్ చూడండి. కొంచెం లైట్ వేరియేషన్ అనిపిస్తుంది వీడియోలో, కానీ కరెక్ట్గా సెట్ అయింది. ఇంకా ఇది ఒక 25 years back sari, మళ్ళీ ఇప్పుడు దీన్ని ట్రెండీగా చేసేయచ్చు. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చింది. ఎప్పుడెప్పుడు ఇలాగా సెట్ చేసుకొని వేసుకుందామా అని అనిపిస్తుంది. మీకు ఖచ్చితంగా ఈ శారీస్కి అంతా కూడా ఈ బ్లౌజ్ వేసుకొని మీకు వీడియో చేస్తాను. ఈ టాప్ వేసుకొని ఈ శారీకి కూడా, ఇది ఇక్కత్ పోచంపల్లి టైప్లో ఉన్నటువంటి శారీ, ఈ శారీకి కూడా చక్కగా ఉంది. ఇది మిస్ మ్యాచ్ కింద వేసుకోవచ్చు. Mix and match, mono, same, అలా కాంట్రాస్ట్ అలా కాకుండా ఇది కొంచెం మిస్ మ్యాచ్ కింద వేసుకోవచ్చు. ఈ శారీ చూడండి, ఈ శారీకి అయితే అసలు నేను బ్లౌజే స్టిచ్ చేయలేదు. ఏదో ఒక బ్లౌజ్ కట్టుకున్నప్పుడల్లా వేరే వేరే బ్లౌజులు వేస్తూనే ఉంటాను. దీనికి కూడా చక్కగా సెట్ అయింది. నేనేదో వీడియో కోసం అని చూపించట్లేదు, ఏ శారీకి అయితే చక్కగా సెట్ అవుతుంది అని అనుకున్నానో అదే చూపిస్తున్నాను. ఇంకా ఇది మామూలుగా పోచంపల్లి ఇక్కత్ శారీనే ఇది కూడాను. దీనికి కూడా ఇది అయితే మిస్ మ్యాచ్, కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది అని కాదు, కానీ ఇప్పుడు ఎలాగైనా బ్లౌజెస్ వేసుకుంటున్నారు. కొంచెం కాస్త వెరైటీగా డిఫరెంట్గా బ్లౌజ్ ఉంది అంటే ఏ శారీకైనా వేసుకుంటున్నారు. ఇదైతే ఇంకా మంచి శారీ, కోటా శారీ. ఈ శారీకి కూడా అప్పుడు లెనిన్స్ బాగా వచ్చేవి కదా, ఇంక ఇదైతే కాటన్ శారీ. ఇది కూడా చూడండి, రెడ్కి ఎలాగైతే వైట్ అలా డిజైన్ వచ్చిందో, ఇంకా ఈ ఇక్కడ టాప్ చూడండి వైట్కి అలా రెడ్ చిన్న చిన్న బాదం షేప్లో లవ్ సింబల్స్ అలా ఉన్నాయి. ఇది చూడండి కాంట్రాస్ట్ చక్కగా సెట్ అయిపోయింది. ఏ శారీకైనా ఇది అది అని కాదు, అన్ని శారీస్కి చక్కగా సెట్ అయింది. ఈ శారీకి కూడా చూడండి, ఈ శారీకి కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజులు వేస్తూనే ఉంటాను. దీనికి కూడా చక్కగా సెట్ అయింది రెడ్ పర్ఫెక్ట్గా. ఈ శారీకి చూడండి, నేను చిన్న క్లిప్పింగ్ వీడియో తీసి చూపిస్తున్నాను. ఇలాగ నేను క్రీమ్ గోల్డ్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ వేసుకున్నాను. చాలా బాగుంది ఆ రోజైతే, బ్యూటిఫుల్గా అనిపించింది. ఓల్డ్ శారీ అయినా కూడా ఇప్పటి ట్రెండ్కి తగ్గట్టుగా. ఈ శారీ కూడా చూడండి, జూట్ కోట, దీనికి కూడా బ్లౌజ్ లేదు, ఏదో ఒక బ్లౌజ్ వేస్తూనే ఉంటాను. ఇది కూడా చక్కగా బాగుంది. ఇంకా నేను ఎట్లాగో టాప్స్, crop tops ఇలాగా వేసుకుంటాను అన్ని శారీస్కి కూడా, అంటే మ్యాచింగ్ అయ్యి బాగుంది అనుకుంటే ఇలా కొనుక్కొని వేసుకుంటాను. ఇది కూడా చాలా చక్కగా సెట్ అయింది, బ్యూటిఫుల్గా ఉంది ఈ టాప్ అయితే. ఈ శారీకి ఒక శారీ కోసం అని కొన్నాను, కానీ ఒక 4-5 శారీస్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. నాకైతే ఈ శారీకి చాలా బాగా నచ్చింది. ఆ సీనరీస్లో చాలా చక్కగా ఫొటోస్ కూడా బ్యూటిఫుల్గా వచ్చాయి. చూడండి, మీరు కూడా ఇలాగ డిఫరెంట్గా ట్రై చేయండి. మనకి చూడడానికి లుక్ బాగుంటుంది, అందరిలో యూనిక్గా ఉంటాము. చూసారు కదా ఎన్ని శారీస్కి ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తాను, ప్రతి శారీకి కూడా బాగుందని అనిపిస్తుంది, ఏ శారీకి కూడా బాగాలేదు అని అనిపించదు. మీరు కూడా చూసి చెప్పండి, కామెంట్ చేయండి, ఏ శారీకి బాగుంది, ఏ శారీకి బాగాలేదు, కట్టుకుంటే దీన్ని కట్టుకొని వేసుకున్న తర్వాత ఏది బాగుంటుంది ఏది బాగుండలేదు అని మీరు కూడా మీ పిల్లలు ఏమైనా ఉంటే పక్కన పడేయకుండా ఇలాగే ట్రై చేయండి. డిఫరెంట్గా ఉంటాము, యూనిక్గా ఉంటాము, బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మేబీ ఎవరికైనా యూజ్ అవ్వచ్చు, ఇది ఖచ్చితంగా యూజ్ అయ్యేటువంటి వీడియోనే, కాదని చెప్పడానికి లేనే లేదు. ఇంకా చాలా రోజులైంది వీడియోస్ చేయక, మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటున్నాను. అప్పుడప్పుడు ఒకటి రెండు కామెంట్స్ వస్తున్నాయి, మేడం మీరు వీడియోస్ చేయట్లేదు చేయండి అని, కానీ నాకు టైం అసలు కుదరట్లేదు. ఈ బ్లౌజ్ని అంటే ఈ టాప్నే మళ్ళీ శారీస్కి అన్నిటికీ వేసుకొని మీకు వీడియో చేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రోజుకింతే, బాయ్ బాయ్. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే then bye bye, take care.